రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో tdp, బీజేపీ, janasena కూటమి గెలుపు ఖాయమని నగర tdp అధ్యక్షులు మాదారపు వెంకటేష్ అన్నారు. ఈ మేరకు మంగళవారం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. కూటమిని చూసి వైకాపా వెన్నులో వణుకు మొదలైందని, ఓటమి భయం వెంటాడుతుందని పేర్కొన్నారు. ఆ భయంతో విభజించి పాలించాలనే ఉద్దేశంతో రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం జతకట్టిన కూటమికి మగాళ్ళు ఓటు వేసిన మహిళలు వేయకూడదని మైండ్ గేమ్ వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో వైకాపా ఓడిపోతుందనే భయంతో సాక్షాత్ మంత్రులు, శాసనసభ్యులు, ఆఖరికి వాళ్ళ కుమారులు కూడా పోటీ చేయడానికి వెనకడుగు వేస్తున్నారని చెప్పారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి ప్రభుత్వాలు మారినా ఆగవని, అది నిరంతర ప్రక్రియ అని పేర్కొన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన వాలంటీర్లను తొలగించబోమన్నారు. వచ్చే ఎన్నికల్లో 160 అసెంబ్లీ, 24 పార్లమెంటు స్థానాల్లో భారీ మెజార్టీతో కూటమి ఘన విజయం సాధిస్తుందన్నారు. ఎంపీగా రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యేగా గుండ లక్ష్మీదేవి విజయం ఖరారైందన్నారు. వైకాపా ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాల వల్ల వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీని ప్రజలు ఆదరించే పరిస్థితి లేదని వెంకటేష్ తెలిపారు.
రాష్ట్రంలో ఉన్న మహిళలు, మగవాళ్ళు, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తెలుగుదేశం, బీజేపీ, janasena కూటమికి ఓటు వేసి ycp ప్రభుత్వాన్ని మట్టి కరిపించడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, janasena పొత్తు పెట్టుకున్నది కేవలం వారి కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, తెలుగు ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం. వీరి పొత్తును చూసి వార్వలేకే వైసీపీకి వెన్నులో వణుకు మొదలై మైండ్ గేమ్ ఆడి విభజించిన పాలన అనే ఒక రాజకీయాలకు తెరతీసింది. ఏంటంటే వాళ్ళ నాయకులు కొంతమంది మాట్లాడుతూ మగవాళ్ళు tdp, janasena, బీజేపీ కూడా ఓట్లేస్తారు, మహిళలు మాత్రం మీరు వేయకండి అని వాళ్ళలో వాళ్ళు చిచ్చు పెడుతున్నారు. భార్యాభర్తల మధ్య, కుటుంబాల మధ్య చెబుతూ మహిళలను ఆ విధంగా రెచ్చగొడుతున్నారు. మహిళలు, మగవాళ్ళు, అన్ని వర్గాలు ప్రతి ఒక్కరూ ఈ నిరంకుశ ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలకి వ్యతిరేక ఓటు వేసి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని, బీజేపీని, జనసేనను ఆదరిస్తారు. ఈ సంక్షేమ పథకాలు ఏవి ఆగవు. వాలంటరీ వ్యవస్థను మేమేం రద్దు చేయం, సచివాలయ సిబ్బందులు రద్దు చేయం. ఇదంతా దుష్ప్రచారం మాత్రమే. దయచేసి వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది అర్థం చేసుకోండి. మీరు కూడా రాజకీయాలకు అతీతంగా పనిచేసి అందరూ మెప్పు పొందండి. ప్రజలు ఖచ్చితంగా తీర్పిస్తారు, వైసీపీని ఘోరంగా ఓడిస్తారు. మీ పథకాలకు కానీ, ప్రజల పథకాలకు కానీ, వాలంటీర్ వ్యవస్థకు కానీ, సచివాలయ సిబ్బంది కానీ ఎటువంటి అడ్డంకుల అవరోధాలు మేము కల్పించం. దయచేసి తెలుసుకోవాల్సిందిగా వారు విజ్ఞప్తి చేస్తున్నాం.